హలో, ఏంటి మళ్ళీ వీళ్ళిద్దరే వచ్చారు అనుకుంటున్నారా? మీ స్వప్న గారు ఏరి? మీరే చెప్పాలి ఎక్కడికి వెళ్ళిందో స్వప్న గారు, మాకు తెలియదు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అభిరుచికి వెళ్ళింది
అభిరుచి షూట్కి వెళ్ళింది.
మీకోసం షూట్కి.
సో ఈరోజు అత్తమ్మ చేసే వంటకాలు మీకు చూపించాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాం అనమాట. ఏం చేద్దామమ్మ ఈరోజు?
ఇప్పుడు రొయ్యలు చేస్తున్నాను.
రొయ్యలంట. ఎలా చేస్తారు ఏంటి ఏమో నాకు కూడా తెలియదు, తింటమే కానీ నేను ఎప్పుడు చేయలేదు. అమ్మ చేస్తే చూసి నేను కూడా నేర్చుకుందాం అనుకుంటున్నాను, మీరు కూడా నేర్చేసుకోండి.
గిన్నె పెట్టిన తర్వాత రొయ్యలు వేయించుకోవాలి. ఇలా
ఇవి ఎక్కడ దొరుకుతాయమ్మా?
చేపలు అమ్మేటోళ్ళ దగ్గర ఎండు చేపలు, బొమ్మిడీలు, ఉప్పు చేప, ఎండిపోయిన చిన్న పరక చేపలు అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఉంటాయి.
అమ్మా ఎండు రొయ్యలు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి? ఏవి బాగుంటాయి? చాలా రకాలు ఉంటాయి కదా.
అది ఇష్టం, తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు ఆంధ్ర నుండి వస్తున్నాయి, కొంచెం రెడ్ రెడ్గా వైట్ వైట్గా ఇంత పెద్దగా ఉంటాయి. అవి పెద్దగా ఉంటాయి కానీ మరీ వాసన వస్తాయి. కొంచెం చిన్నగా ఉండి ఇగో ఈ కలర్లు ఉంటాయి కదా, గోధుమ కలర్లో, అవి బాగుంటాయి, అంత వాసన రావు. టమాటా వేసుకోవచ్చు, గోడు చిక్కుడుకాయ కూరలు వేసుకోవచ్చు, మామూలు చిక్కుడుకాయ కూరలు వేసుకోవచ్చు, వంకాయ కూరలు వేసుకోవచ్చు, బీరకాయ కూరలు వేసుకోవచ్చు.
అన్నిటికీ ఇదే ప్రాసెసా?
కాకపోతే అవి కూరలు వండుకుంటాం కదా, వేయించుకొని పక్కకు పెట్టుకొని ఆ కూరలు వండుతాం కదా, సగం ఉడికినాక ఇవి వేసి కలుపుకోవాలి, నీళ్ళు పోయొద్దు. అందుకని గోడు చిక్కుడులు ఇట్లా అన్నీ ముందు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయ అవన్నీ ఇది చేసేసి అందులో గోడు చిక్కుళ్ళు వేసి ఈ రొయ్యలు వేసి కలిపి మూత పెట్టుకొని నీళ్ళు మాత్రం పోయొద్దు. బంద్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు రొయ్యలు తీసి పక్కన పెట్టావు కదమ్మా?
రొయ్యలు తీసి పక్కకు పెట్టినా ఇప్పుడు మళ్ళీ కూర చేస్తాయి. ఇక
ఓకే,
గిన్నె పెట్టి నూనె పోయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లము పసుపు వేసుకోవాలి.
మొత్తం మంచిగా మగ్గాలమ్మా ఉల్లిపాయలు.
ఇంకా మగ్గాలి, చాలా మగ్గాలి.
నిదానంగా నీళ్లు పోయకుండా మగ్గించుకోవాలమ్మా. నీకు బాగా ఇష్టం కదమ్మా రొయ్యలు ఇట్లా. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
టమాటాలు వేయాలి,
నెక్స్ట్ కారం, తగినంత కారం.
తగినంత ఉప్పు.
కాస్త ఇవి మగ్గినాక రొయ్యలు వేయాలి. దీని మీద కొంచెం అన్ని నీళ్ళు పోసుకుంటే అసలు మాడది ఇక.
ఓకే, ఇప్పుడు మనం దీని మీద నీళ్ళు పోస్తున్నాం ప్లేట్ మీద.
కొంచెం ఇగో ఇలా తీయాలి నీళ్ళు వాడకుండా. చూసారా ఎలా వచ్చాయో నీళ్ళు.
అసలు మాడలేదమ్మా కింద.
ఈ రొయ్యలు కడుక్కొని,
వేపించుకున్న రొయ్యలు కదమ్మా ఇవి.
వేసిన రొయ్యలు కడుక్కొని ఇలా అని ఇలా వేసేసుకోవాలి. ఒక్క పది నిమిషాల తర్వాత అయిపోతుంది కూర. ఇలా మంచిగా కలిపేసి మూత పెట్టాలి. అయిపోయింది.
సింపుల్ అమ్మా,
సింపుల్. ఇష్టమైన వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాలు వేసుకోవచ్చు. నాకు నచ్చదని నేను వేయలేదు.
అత్తమ్మ స్టైల్ అమ్మా. లాస్ట్లో కొత్తిమీర వేసి.
ఇలా కలబెట్టుకుంటే అయిపోతుంది.